నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు మేకపోతుల ధరలు అనేవి ఎంత నడుస్తున్నాయి అయితే ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ తిరిగి ఈ శనివారం ఈ వారం అయితే మరి రేటు ఎంత నడుస్తుందో చూద్దాం. ఇలాంటి పెద్ద సైజు మేకలు అయితే మేకపోతులు అయితే ఉంటాయి మార్కెట్లో. మరి రేట్ ఏమేమి నడుస్తుందో ఒకసారి అయితే కనుక్కుంటాను, చూద్దాం రేట్లు ఎంత నడుస్తుందో మార్కెట్లో. ఏం చెప్తున్నావు పెద్దనా? రెండు కలిసా? ఇవి రెండు కలిసి జత వచ్చేసి 30,000 చెప్తున్నారు ఇవి రేటు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు? సంవత్సరం పిల్లలా? సంవత్సరం పిల్లలు జత 30,000 చెప్తున్నారు. మేకపోతులు అయితే పెబ్బేర్ మార్కెట్లో 30,000 అంటున్నారు రేటు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మరి ఇవి ఏం చెప్తున్నారు అడుగుదాం ఒకసారి అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి మరి ఇవేం చెప్తున్నారు రేటు? అన్న ఏం చెప్తున్నా అన్న?
25 అన్న జోడి.
జోడి 25,000. ఇవి వచ్చేసి జోడి 25,000 అయితే రేటు చెప్తున్నాను. ఇవి జోడి 25,000 అంటే ఒకటొకటి 12,500 చెప్తున్నాను. జోడి 25,000 అంట. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేర్ మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే దొరుకుతాయి. అండ్ ఇక్కడ మేకపోతులు ఉన్నాయి మరి ఇవేం చెప్తున్నారు మార్కెట్లో అయితే కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
11.5 కోటి చెప్తున్నా.
11.5నా? ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల వయసు ఎంత ఉంటుంది?
ఎన్ని నెలల పిల్లలు? 8 నెలల పిల్లలు.
8 నెలల. 11,500 అయితే రేటు చెప్తున్నాను. ఇవి 8 నెలల పిల్లలు అంటారు. పెబ్బేర్ మార్కెట్లో 8 నెలల పిల్లలు ఉంటాయి. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మేకపోతుల మార్కెట్. ఒకసారి అయితే కొంచెం చూద్దాం. ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఏం చెప్తున్నారు రేటు? అన్న ఏం చెప్తున్నారు రేటు?
అన్న జత 24 చెప్తానా?
జత 24,000 చెప్పినా. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 6 నెలలు.
6 నెలల పిల్లలు. అడిగిరా?
అడిగినారు, 20కి అడుగుతున్నారు.
20 వరకు అడిగినా? ఓకే
20కి అడుగుతున్నారు భర్తీ 10 10కి.
ఓకే ఓకే. 24,000 చెప్పింది జత. మీరు 24,000 వీళ్ళు జత చెప్తే 10-10 వేలకు అడుగుతున్నాను ఒకటొకటి.
24,000 చెప్పిన.
పెబ్బేర్ మార్కెట్లో అయితే. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పిల్లలు అయితే. ఏం చెప్తుండ్రు రేటు?
అప్పుడే చెప్తుండే బా సెటు.
ఎంత చెప్తుండ్రు?
ఇవే 19,000 అంటే తీస్తా.
19,000 జతనా?
19,000 జత.
ఓకే. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు. ఇవి జత 19,000 అంటున్నారు రేట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్లో అయితే.
ఆ మంచి చెప్పు, మంచి బాగా చెప్తాడు.
అండ్ ఇక్కడ కూడా మరి రేట్ ఏం చెప్తుండ్రు ఇవి? ఇక్కడ కూడా ఉన్నాయి మేకపోతులు. ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇవి వచ్చేసి ఒకటొకటి 12,000 నుంచి 15,000 అయితే రేట్ చెప్తున్నట్టు. అంటే మేకపోతును బట్టి రేట్ అయితే చెప్తున్నట్టు ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఎందుకంటే చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేస్తే ఏంటంటే ఇంకా కొంతమందికి వీడియో అనేది యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. అంటే ఈ వీడియో బాగుంది చూడండి అని ఇతరులు కూడా రికమెండ్ చేస్తుంది. అందుకని వీడియో చూసే ముందు లైక్ అయితే చేయండి ఫస్ట్. అన్న ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఎంత చెప్తుండ్రు?
రేటా? ఇవన్నీ కలిసి 45,000 చెప్తా.
అన్నీ కలిసా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
6.
6 కలిసి 45,000 చెప్తున్నాను.
45,000.
వచ్చేసి 6 కలిసి 6 మేకపోతులు 45,000 అయితే రెడీ చెప్తున్నట్టు. ఆరు మేకపోతులు, 6 మేకపోతులు వచ్చేసి 45,000, 45,000 అయితే రెడీ చెప్తున్నట్టు పెబ్బేరు మార్కెట్ వచ్చేసి. ఓకే, అండ్ ఇంకా చూద్దాం ఎంత ఎంత నడుస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, మరి రేట్ ఏం చెప్తుందో చూద్దాం. ఇక్కడైతే ఏం చెప్తున్నావు పెద్దనా? ఏం చెప్తున్నావు రేటు? రెండు కలిసా? వచ్చేసి రెండు కలిసి 25,000 చెప్తున్నా రేటు, 25,000. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మరి. ఇక్కడ మరి ఏం చెప్తున్నావు రేటు? అన్న ఏం చెప్తున్నావు జత?
జత 28.
28? నువ్వు వచ్చేసి జత 28,000 అయితే రేటు చెప్తున్నా ఉంటాయి. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 6 నెలల పిల్లలు.
6 నెలల పిల్లలు. నువ్వు వచ్చేసి 6 నెలల పిల్లలు అంటే జత 28,000 అయితే రేట్ చెప్తున్నా అంటున్నాడు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకే, ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉంటాయి మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి. ఓకే, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి మరి మేకపోతులు. మరి రేట్ ఎంత చెప్తున్నావు ఒకసారి అయితే అడుగుదాం, అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. రేట్ చెప్తున్నాను. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అన్న ఏం చెప్తున్నావు రేటు
38 చెప్పినాము.
జతనా?
వాళ్ళు 30 లోపల చెప్పాలంటున్నారు. మేము రావాలని.
ఓకే, వీళ్ళు చెప్పడం అయితే 38 చెప్పిన రేటు జత వచ్చేసి. వాళ్ళు ఏమో 30 లోపల చెప్పమని అడుగుతున్నారు. పెద్ద సైజు మేకపోతులు వచ్చేసి. ఓకేనా?
ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఇవేం చెప్తున్నారు రేట్ అయితే ఒకసారి అయితే అడుగుదాం. రేట్ ఏం చెప్తున్నారు? మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది.
చూస్తాను మొత్తం చూస్తున్నాను. ఏం అవసరం లేదు, 11 ఇచ్చేసి. అన్నా ముందర వా అన్న, తినలేదు అసలు. ముందు బాట ముందర వా. సంతల్లో తిరిగిరా ఇంత పోతు 11,000 కోసం.
ఎట్లా చెప్తున్నా రేటు?
ఇవి 12.5 లక్షలు చెప్తున్నా.
ఒకటొకటా? ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 6 నెలలు ఉంటాయి.
6 నెలల పిల్లలు. ఇది వచ్చేసి 6 నెలల పిల్లలు అంట.
యాదగిరి.
ఒకటొకటి 12.5 చెప్తున్నట్టు. ఇవి రేట్ వచ్చేసి 12.5 అంటే ఇంతకుముందు వాళ్ళు అడిగారు 11,500 దాకా పట్టుకోమంటే వాళ్ళు అయితే పట్టుకోలేదు. అంటే వాళ్ళు చెప్పిన రేటే కాదు, కొద్దిగా బార్గెనింగ్ కూడా ఉంటుంది మాట్లాడుకున్న దాన్ని బట్టి. ఓకేనా? ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మేకపోతుల మార్కెట్.
12,000 ఇస్తావా లాస్ట్? 12,000, 12,000 ఇప్పుడు లాస్ట్.